నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, చైతన్య బీబోయింగ్ డ్యాన్స్ చైనాలో పోటీలో పాల్గొనడానికి ముఖ్య కారణమైన శివశివాని ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ వారు పూర్తి సహాయ సహకారం చైతన్యకు ఈ పోటీలో పాల్గొనడానికి సహకరించారు.
Good morning అండి. నా పేరు సోహెల్ సింగ్. నా పేరు విశాఖపట్నం. I'm the official of Team India that is going to be representing at the World Youth Breaking Championship in China happening on September 28th and 29th in Wuxi. I'm very proud of both of my students, Chaitanya and Aryan, who have been selected from Visakhapatnam. They are the only athletes from Andhra Pradesh who have been able to qualify as a part of the youth team, which is going to be going ahead for this championship. So Chaitanya joined my academy back in 2017, where I first experienced. So Chaitanya joined my academy back in 2017, and he has been training under my supervision for the last 6 years, and Aryan had joined my academy in 2022. So during this time, some of the notable achievements of both the boys are Chaitanya on the state level championship has won the gold medal and Aryan was the state level bronze medalist. Based on that, when they went ahead to compete at the nationals of National Breaking Championship in 2023 and 2024, Chaitanya has taken the All India top 8 ranking and Aryan was the 2024 national bronze medalist. Based on the strong profile of the boys, the National Federation, which is Amateur Dance Sport Federation of India, has selected them as a part of Team India to go ahead and represent at this particular international championship, which is also a qualifier event for the Youth Olympic Games of 2026.
I'm Aryan of Visakhapatnam. Me and Chaitanya got selected to represent India at Wuxi, China for WDSF Youth Breaking Championship. This is a world championship. I started breaking back in 2022 and I have been breaking since. I found my passion in breaking at the age of 12 and then I pursued my dream since. Then I started breaking in 2022 and then I went ahead in the state championship and got a bronze medalist. And then after that, I attended national championship at 2024 and I got a bronze medal. And after that, in my portfolio, I got these two medals, and then the federation selected me for Team India.
తిరుమలలో లాగే ఎక్కడ ఏ తప్పు జరిగినా హిందువులంతా బయటకు వచ్చి మాట్లాడాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు.
నాకు నిజంగా ఇంకో వేదన కూడా ఉంది. ఇది ఇంకొకరిని నిందించట్లా. తిరుమలలో ఉండే ఇంతమంది సేవ చేసుకునే వ్యక్తులు కానీ మీరందరూ హిందువులే కదా. మీరందరూ టీటీడీలో ఉండే వందలాది మంది ఎంప్లాయీలు, మీకు ఉద్యోగులు, వేలాది మంది ఉద్యోగులు, మీరందరూ ఏం చేస్తున్నారు? మీరు హిందువులు కాదా? మీరు స్వామివారికి అపవిత్రం జరుగుతూ ఉంటే మీరు కల్తీ నెయ్యి జరుగుతుంది మీకు తెలిసి కూడా మీరు ఎందుకు కాముకున్నారు? భయపడ్డారా వైసీపీ అంటే? వైవి సుబ్బారెడ్డి గారంటే భయపడ్డారా? ధర్మారెడ్డి గారంటే భయపడ్డారా?
ఏ స్వామి అయితే మీకు ఆశ్రయం ఇచ్చాడో ఆ స్వామికి అపవిత్రం జరుగుతూ ఉంటే మీరందరూ కామ్గా కూర్చునే మీకు ఎలా వచ్చింది మీకు? ఇది నేను సాటి హిందువులను కూడా నేను ప్రశ్నిస్తున్నాను, మీరు కూడా తప్పు చేశారు దీంట్లో. ఇది ముందుగా ప్రతి హిందువు గౌరవించాల్సింది దీన్ని. మీ మతాన్ని మీరు గౌరవించుకోండి ఫస్ట్. ప్రతి హిందూ నేర్చుకోవాలి ఇది. ప్రతి హిందూ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మీరు బయటికి రావాలి. తప్పు జరుగుతూ ఉంటే కూర్చొని చేతులు కట్టుకొని మనకెందుకులే అంటే ఇలాగే ఉంటాయి. ఇది మారాలి ఇది. అందుకు నేను కూడా దీంట్లో భాగమే కాబట్టి నిజంగా నాకు ఇన్ని సమస్యలు చెప్పారు, ఇన్ని సమస్యలు వైసీపీ మీద పోరాటాలు చేస్తారు, రోడ్లు బాగలేదంటే మాట్లాడాం, రైతుకి సమస్యలు వస్తే మాట్లాడాం, గుడులు అపవిత్రం చేస్తుంటే మాట్లాడు. కానీ ఏ ఒక్కరు కూడా బలంగా కూర్చొని టీటీడీ ఉద్యోగులు ఎవరైనా సరే ఇలా జరుగుతుంది అని తెలిసి కూడా కాముకున్నారంటే మీరు మహా అపరాధం చేశారు. ఆ మహా అపరాధానికి నేను కూడా నాకు సంబంధం లేకపోయినా ఈరోజు నాకు నేను ప్రాయశ్చిత దీక్ష మొదలుపెట్టాను. ఈరోజు 11 రోజులు స్వామివారికి నేను క్షమాపణలు కోరుకుంటూ దీక్ష తీసుకుంటున్నాను. ఇది మారాలి, భవిష్యత్తు ఇలా ఉండకూడదు అని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమో వెంకటేశాయ.
కాకినాడ జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ సమక్షంలో దళిత డాక్టర్ ఉమామహేశ్వరరావుకి బహిరంగ క్షమాపణ చెప్పిన జనసేన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ.
Let me speak. We are never saying.
నేను Case file చేయొద్దని కూడా అడగట్లేదు. నేను అడిగింది, నేను డాక్టర్ జాతిని కానీ ఇంకొకరు కానీ ఇంకో జాతిని కానీ ఉద్దేశించి నేను మాట్లాడలేదు. అలా ఎవరితోటి ఎప్పుడు.
అంబేద్కర్ని అవమానించిన ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుని సస్పెండ్ చేయాలి. అదేవిధంగా దళిత డాక్టర్పై దాడి చేసిన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తక్షణమే అరెస్టు చేసి పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని సంస్థ ఐక్యవేదిక ఏపీ స్టేట్ కౌన్సిల్ డిమాండ్ చేసింది.
వెంకటరావు చూడండి.
గత ప్రభుత్వం దళితుల మీద దమనకాండ చేసిందని ఊరు ఓడ తిరిగి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని కంకణం కట్టుకున్న దళిత సంఘాలకి ఇవాళ చేదు అనుభవం ప్రారంభమైంది. ప్రభుత్వం వచ్చి 100 రోజుల సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రజల మధ్యకు వెళుతున్నటువంటి సందర్భంలో నిన్ననే ఇద్దరు ఎమ్మెల్యేలు అత్యంత అవమానకరమైనటువంటి చర్యలకు దిగారు. ఇది మంచి ప్రభుత్వం రోజున చెడు కార్యక్రమాలకి, రౌడీజానికి దిగారు. ఒకటి, ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు మంచి ప్రభుత్వం కార్యక్రమాల్లో పాల్గొనే దాంట్లో భాగంగా ఏలూరుపాడు అనేటువంటి గ్రామానికి వెళ్ళి అక్కడ ఒక సెంటర్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని దౌర్జన్యపూరితంగా అక్కడ ఉన్నటువంటి యువకుల్ని రెచ్చగొట్టి ఈయన ఫ్లెక్సీ తొలగించి వారి చేత నినాదాలు ఇప్పించి అంబేద్కర్ని అవమానించేటువంటి కార్యక్రమానికి ఒడిగట్టాడు ఆయన. ఆయన చెప్పే భాష్యం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అక్కడ కొన్ని దేవాలయాలు ఉన్నాయి, దేవాలయాలకు వెళ్ళడానికి అడ్డుగా ఉంది కాబట్టి నేను తీశాను అన్నాడు. మంచిదే, దేవాలయాలకి మేము కూడా వ్యతిరేకం కాదు, దేవాలయాలకి వెళ్ళే వారికి దారి ఇవ్వాల్సిందే. హిందువులు దళితులు కూడా హిందువులే, దానికి మేము వ్యతిరేకం కాదు. అలాగే ఎవరైనా ఫ్లెక్సీ అడ్డు పెడితే ఒక ప్రజాప్రతినిధిగా మీరు చేయాల్సిన పని ఏంటి? ఎమ్మెల్యేకి ఫోన్ చేసి, ఎస్ఐకి ఫోన్ చేసి, ఏమైనా అక్కడ ఫ్లెక్సీ అడ్డు ఉంది, ప్రజలకు ఆటంకంగా ఉంది, దాన్ని తొలగించండి చట్టబద్ధంగా వాళ్ళే పెట్టిన వాళ్ళని తీసి వాళ్ళు ఒప్పుకోకపోతే ఒక అధికార ఉత్తర్వుల ద్వారా ప్రభుత్వ యంత్రాంగమే తొలగించేది కదా. ప్రభుత్వం చేయాల్సిన పని, అధికారులు చేయాల్సిన పని మీరు ఎందుకు చేశారు అంటే మీకు అంబేద్కర్ పట్ల, దళితుల పట్ల ఉన్నటువంటి ఏహ్యభావం. మేము మీకు ఒకటి గుర్తు చేయాలి. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు అక్రమంగా కట్టిన ఇల్లుని కూల్చడానికి బుల్డోజర్ తీసుకెళ్తే చంద్రబాబు గారు వార్నింగ్ ఇచ్చారు, ఎమ్మెల్యే గారు ఇలాంటి పనులు చేయడానికి అధికారులు ఉన్నారు, మీరు వెళ్ళొద్దు అని చెప్పి. అదే వార్నింగ్ ఈయన కూడా పనిచేయదా మరి? ఎందుకు ఈ దుందుడుకు పనిచేశాడు? కాబట్టి ఇది ఖచ్చితంగా అంబేద్కర్ను అవమానించేటువంటి చర్య, దళితుల మనోభావాలు, రాజ్యాంగ పరిరక్షణ మనోభావాలు దెబ్బతినే చర్య. కాబట్టి మేము తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, ప్రభుత్వ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మీ ద్వారా చేసే విజ్ఞప్తి, రఘురామకృష్ణరాజుని వెంటనే సస్పెండ్ చేయమని. కోనేరు ఆదిమూలం ఎమ్మెల్యేని సస్పెండ్ చేశారు కదా తమరు, ఒక ఆడపిల్ల మీద కేసు ఉందని, ఇది కూడా అలాంటిదే. తక్షణమే రఘురామకృష్ణరాజుని సస్పెండ్ చేయాలి ముఖ్యమంత్రి గారు అని విజ్ఞప్తి చేస్తుంది. ఇక రెండో అంశం,
ఇచ్చిన హామీల ప్రకారం తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని మంత్రి రామనాయుడు స్పష్టం చేశారు.
100కి 100% ఏదైతే ఎంతమంది పిల్లలు ఉంటాయి, ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 ఇచ్చి తీరుతాం. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఏదైతే సూపర్ 6 అమలు చేయట్లేదని అంటూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. నేను అడుగుతూ ఉన్న సూటిగా, నీకు దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డికి నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మ ఒడి ఎన్ని రోజులకి అమలు చేశావు? Straight question. ఇక్కడ కూడా మా సాక్షి విలేకర్ గారు కూడా ఉన్నారు, ఆయన కూడా సమాధానం చెప్పొచ్చు కావాలంటే జగన్ తరపున. స్ట్రైట్ క్వశ్చన్, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత, మీరు 2019 జూన్ నెలలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎప్పుడు మీరు అమ్మ ఒడి అమలు చేశారు?
వాళ్ళకి చెప్పడానికి ధైర్యం జరిగిపోతే నేనే చెప్తున్నా, 2020లో అమలు చేశాడు. ఎప్పుడు? 2020లో. అంటే నువ్వు చెప్పినటువంటి పథకం అమలు చేయడానికి నీకు 9 నెలలు పట్టింది. మరి నేను అధికారంలోకి వచ్చిన 2 నెలలకే 3 నెలలకే నువ్వు అమలు చేయలేదని నన్ను ప్రశ్నించడానికి నీకు హక్కు ఉందా? ఉందా హక్కు? దయ ఉంచి సాక్షి వారిని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకోమని కోరుతూ ఉన్నా. అదేవిధంగా ఏదైతే ఇంకొక స్ట్రైట్కి వచ్చింది దాని నిమిత్తమే ఆ రోజు భారతీరెడ్డి గారు మా దగ్గర వీడియోస్ ఉన్నాయి చాలా క్లియర్గా, మొన్న కూడా ఏది చూపించా మీకు. ఒక పిల్లవాడు ఉంటే 15,000, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలని స్వయంగా భారతీరెడ్డి గారు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసింది ఆ రోజు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు ఇద్దరికి ఇచ్చావా, ఒక్కరికి ఇచ్చి మోసం చేసావా? సమాధానం చెప్పండి స్ట్రైట్గా. అంటే ఆ రోజు నువ్వు మోసం దగా చేసి ఈరోజు మళ్ళీ మమ్మల్ని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. ఓకే, ఆ రోజు స్ట్రైట్కి వచ్చిన మూడవది, నువ్వు ఆ రోజు ఎన్ని వేల రూపాయలు ఇస్తావని చెప్పావు? 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పావు. తర్వాత ఎంత ఇచ్చావు? 14,000, తర్వాత 13,000. ఆఖరికి మా అక్కమ్మ చెల్లెలు అయితే కొంతమందికి 7,000 6,000 పడ్డాయండి, కొంతమందికి ఎగ్గొట్టేశాడని చెప్పినటువంటి పరిస్థితి. దీనికి సమాధానం చెప్పండి. ఇంకొకటి స్ట్రైట్ క్వశ్చన్, నువ్వు 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నావు.
శ్రీ వరహాలక్ష్మీ నరసింహస్వామి ఆలయ కార్యనిర్వహణ అధికారిగా నియమితులైన వడ్రం త్రినాథరావు స్వామిని దర్శించుకున్నారు. వీరికి ఆలయ ఇన్ఛార్జ్ ఈఓ సుజాత, సహాయ సహకార నిర్వహణ అధికారులు ఆనంద్ కుమార్, రాజేంద్ర కుమార్ స్వాగతం పలికారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బామ్మర్ది సూదిని సుజనారెడ్డి కంపెనీకి అర్హత లేకున్నా వేల కోట్ల రూపాయలు పనులకు కట్టబెట్టారు అన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు.
ముఖ్యమంత్రి గారికి ఒక బావమరిది ఉన్నారు. ఆయన పేరు సూదిని సృజన్ రెడ్డి. సూదిని కుటుంబం, సూదిని సృజన్ రెడ్డి. ఆయన కంపెనీ పేరు Shodha construction limited. Shodha construction limited. ఏం చేసింది ఈ ప్రభుత్వం అంటే, ఆయన కంపెనీకి అర్హతలు లేవు, ఏమీ లేవు. వేల కోట్ల టెండర్లు దక్కించుకోవడానికి ఆయనకు గత నైపుణ్యము లేదు, గత అనుభవము లేదు. అక్కడ అసలు కనీసం టెండర్లలో పార్టిసిపేట్ చేయడానికి ఆయనకు ఉండాల్సిన ఆర్థిక వనరులు కానీ, ఆర్థిక పరపతి కానీ, ఆర్థిక సంపత్తి కానీ ఏదీ లేదు. అందుకే ఏం చేశారంటే ముఖ్యమంత్రి గారి డిపార్ట్మెంటు ఆయన స్వయంగా జోక్యం చేసుకొని ఈ పబ్లిక్ హెల్త్ టెండర్లలో ఆయన చేసింది ఏంటంటే Indian Hume Pipe Company Limited, IHP అంటారు దాన్ని అడ్డం పెట్టారు. అడ్డం పెట్టి ఐహెచ్పిని పిలిపించి మీరు బిడ్ చేయండి అని చెప్పి ఆ కంపెనీతో బిడ్ వేయించి ఆ కంపెనీ మొత్తానికి టెండర్ వచ్చేటట్టు చేసిండ్రు. చేసి ఏం చేసిండ్రు, తర్వాత ఆ కంపెనీకి రాసిన ఉత్తరం ఇది. ఆ కంపెనీ సెబీ నిబంధనలకు అనుగుణంగా, సెబీ రెగ్యులేషన్ 30కి అనుగుణంగా, ఎందుకంటే అది లిస్టెడ్ కంపెనీ, స్టాక్ ఎక్స్చేంజ్లో, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో, బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో అది లిస్టెడ్ కంపెనీ. వాళ్ళు ఏం చేసినారు, మాకు ఇగో 1137 కోట్ల వర్క్ వచ్చింది. ఇందులో ఇదొకటే మాకు దొరికింది, ఇంకా దొరకని చాలా ఉన్నాయి. అందుకే 8,888 కోట్ల కుంభకోణం అంటున్నా. ఐహెచ్పి అనే కంపెనీ వారు ఎన్ఎస్సికి బిఎస్సికి ఏం రాసినారంటే, ఈ 1137 కోట్ల వర్క్ నాకు తెలంగాణలో water supply projects and sewerage projects under Amrut 2 by government of Telangana మాకు వర్క్ వచ్చింది. అందులో మేము ఐహెచ్పి అనే కంపెనీ కేవలం 20% మాత్రమే మేము ఎగ్జిక్యూట్ చేస్తాము. ఇలా స్పష్టంగా వాళ్ళే రాసిండ్రు. మీకు ఈ కాపీ పంపిస్తా, చూసుకోవచ్చు. అంటే 1137 కోట్ల వర్కులో ఏ కంపెనీ అయితే అర్హతలు ఉన్న కంపెనీ ఉందో ఆయననేమో 20% పనిచేస్తాడట. ముఖ్యమంత్రి బామ్మర్ది మాత్రం 80% పని మాత్రం ముఖ్యమంత్రి బామ్మర్ది మాత్రం చేస్తారంట. అంటే ఈ ఇండియన్ హ్యూమ్ పైప్ అనే కంపెనీని ఒక శిఖండి సంస్థలాగా అడ్డం పెట్టుకొని ఇవాళ సూదిని సృజన్ రెడ్డి, అనుముల రేవంత్ రెడ్డి ఇద్దరూ కలిసి ప్రజాధనాన్ని కొల్లగొడతా ఉన్నారు. ఇదే కంపెనీ తన సొంత బావమరిది సూదిని సృజన్ రెడ్డికి సంబంధించిన శోధా కన్స్ట్రక్షన్, దాంతోపాటు ఏఎంఆర్ ఇండియా కంపెనీలతోని జాయింట్ వెంచర్ ఏర్పాటు చేసి వాళ్ళు ఈ వర్క్ వాళ్ళకు వచ్చేటట్టు మొత్తానికి ముఖ్యమంత్రి గారే స్వయంగా అధికారుల మీద ఒత్తిడి తెచ్చి ఈ కార్యక్రమాన్ని పురపాలక శాఖనే కేంద్ర బిందువుగా జరుగుతూ ఉంది. ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన పాయింట్ మిత్రులందరూ గమనించాల్సింది ఏంటి అంటే, గతంలో ఆఫీస్ ఫర్ ప్రాఫిట్ అనే ఒక ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్, అవినీతి నిరోధక చట్టం ఒకటి వచ్చింది 1988లో. ఆనాడు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారనుకుంటాను. దానిలో ఒక అమెండ్మెంట్ 2018లో చేసినారు. దానిలో సెక్షన్ 7, సెక్షన్ 11, సెక్షన్ 13 మీరు దయచేసి చూసుకోవచ్చు. ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ 1988 అమెండ్మెంట్లో ప్రకారం సెక్షన్ 7, 11, 13 ప్రకారం చాలా స్పష్టంగా చెప్పారు. అందులో if a chief minister or any other public official misuses their position to provide undue advantages to family members, they can be prosecuted under this act. ఇది prevention of public corruption act. ఇదేదో ఆషామాషి యాక్ట్ కాదు. ఎందుకు ఆషామాషి యాక్ట్ కాదంటున్నా అంటే, ఇదే యాక్ట్ కింద పెద్ద పెద్ద వాళ్ళు ఉద్యోగాలు పోయినాయి. ఎవలది? శ్రీమతి సోనియా గాంధీ ఆనాడు నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ చైర్మన్గా, మరొక వైపు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఉండే రాయ్బరేలీ అమేతో ఏదో ఒకటి ఉంటే, రెండు పదవులు ఎట్లుంటారు మీరు? ఆఫీస్ ఫర్ ప్రాఫిట్ అనే నిబంధన మీకు వర్తించదా అంటే ఆ రోజు సోనియా గాంధీ గారు పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేయాల్సి వచ్చింది. అదే మాదిరిగా లోకాయుక్త దాకా పోతే విషయము యడ్యూరప్ప గారు, కర్ణాటక ముఖ్యమంత్రి యడ్యూరప్ప గారు ఆనాడు మొత్తానికి అరెస్టు వారెంట్ కూడా వస్తే లోకాయుక్త కోర్టులో సరెండర్ కాక, ఎందుకంటే అక్రమ అనుమతుల విషయంలో, అక్రమ మైనింగ్ అనుమతుల విషయంలో ఇదే చట్టం, వేరే చట్టం కూడా కాదు, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ లో section 7, section 11, section 13. Let me read out again.
If a chief minister or any other public official misuses their position to provide undue advantages to family members, they can be prosecuted under this act.
Hydraa అధికారులకు బతిమలాడుతూ మాకు కొంచెం టైం ఇవ్వండి అంటూ లబోదిబో అంటున్న బాధితులు.
ఇంత అన్యాయమా రేవంత్, నీ ప్రభుత్వం ఇంత అన్యాయమా? మేము కూడా ఓట్లేసినాం నాయన, నువ్వు ఉండాలే బాగుంటది అనుకున్నాం, కానీ ఇంత అన్యాయమా నాయన? నా కొడుకు తప్పు కాదు, మీరు ఉండొచ్చు కానీ టైం ఇవ్వండి. ఓనర్ది తప్ప, నా కొడుకు రూపాయి రూపాయి పెట్టింది నా కొడుకు తప్ప. నీది న్యాయమా చెప్పు? అవును, రెంటుకున్న వాళ్ళకు టైం ఇయ్యా, సొంతం కట్టుకున్న వాళ్ళకు టైం ఇయ్యకు. రెంటుకున్నాం కదా మేము, మాకేం తెలుసు ఇది దీంట్లో ఉంది అని మాకేం తెలుసు? అమాయకుడు నా కొడుకు రూపాయి రూపాయి కష్టపడ్డాడు. నా కోడలు ప్రెగ్నెంట్ ఉంది, ఒక్క 2 నెలలు టైం అడుగుతున్నాం. 5 ఏళ్లకి ఇప్పుడు నీళ్ళు పోసుకుందయ్యా నా కోడలు. నీ కొడుకు తెలుసు అన్న వంశం అంటే ఏంది అనేది, పిల్లలు అంటే ఏంటనేది. మేము ఎంత కష్టప
కూకట్పల్లిలో అక్రమ నిర్మాణాలు హైడ్రా అధికారులు కూల్చివేశారు.
ప్లస్ ఎవరు కూడా అడ్డం పడేది లేదు, ఎందుకంటే ఇవన్నీ కూడా వాళ్ళకు కూడా తెలుసు. కాదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.